నమస్తే అండి, నేను మీ ఎడిగొండలు. Endaro mahanubhavulu అందరికీ నమస్కారములు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి మన వీడియోలు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మొదటగా మన గంట గుర్తు నొక్కండి, ఇష్టపడండి. ఇష్టపడితే మీకు ఖర్చు అయ్యేది ఏమీ లేదు. నా సమయాన్ని, ఎంతో విలువైన సమయాన్ని వెచ్చించి కొన్ని సమాజంలో కొన్ని అంశాలను మీ ముందుకు తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నాను. మీ వంతు ప్రయత్నము ఇష్టప వీడియోని ఇష్టపడండి. మీరు ఇష్టపడడం ద్వారా మన వీడియోలు పది మందికి యూట్యూబ్ వాళ్ళు పంచుతూ ఉంటారు, అంటే చూసే వాళ్ళకు పంపిస్తూ ఉంటారు. నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారు, నువ్వేంటి నీ వీడియోకు పెద్ద పెద్ద యాభై వేలు అరవై వేలు ఉన్న యూట్యూబర్లు కూడా ఒకసారి మా వీడియోను లైక్ చేయండి, ఇష్టపడండి, పది మందికి పంచండి అని అడుగుతారు. నువ్వు మాత్రం ఎప్పుడు కూడా ఏ వీడియోలో అడగవని నన్ను చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారండి. అందుకని ముందుగా మా వీడియోని ఇష్టపడండి, పక్కనే ఉన్న గంట గుర్తు పైన మూత మోగించండి, మరి కింద మీ అమూల్యమైన సలహాలు సూచనలు కూడా అందించండి. దీనికి సమయం పోయినా పర్వాలేదు, చాలామంది ఈ అంశాన్ని జోడించమని చెప్తూ ఉన్నారు. మరి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో మరి స్కూల్కు నేను చదువుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ మా స్కూల్కు దాతలు ఎందరో వచ్చారు, ఎందరెందరో వారి శక్తి కొలది ఇచ్చారు. మరి ఎన్నెన్నో స్కూల్లో ఉపాధ్యాయులు కూడా ఎంతోమంది పనిచేసి వెళ్ళిపోయారు. మరి వారికి తోచిన విధంగా ఉపాధ్యాయులు తమ తమదైన ముద్ర కూడా వేసుకున్నారు. మరి చంద్రధన స్కూల్ను ఉపాధ్యాయులు కొంచెం మార్పు చేర్పులకు గురి, అంటే ఒక ఉపాధ్యాయుడు పనిచేసినప్పుడు కాస్త మార్పు చేస్తూ కొంతమంది చేస్తూ ఉంటారు. విద్యార్థులకు డ్రెస్ కూడా, మరి బ్యాండా, మరి ఇంకా క్రమశిక్షణ, ఏదో ఒక రకంగా ఉపాధ్యాయులు కూడా కష్టపడుతూ ఉంటారు. దానికి తోడు గ్రామంలో కొంతమంది పెద్దలు, కొంతమంది యువకులు కూడా స్కూల్కు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు. మరి గతంలో మనకు యూట్యూబ్ లేవు, మనకు అంత జ్ఞాపకశక్తి లేదు కనుక నేను చదువుకున్నప్పటికి ఇప్పటికీ మరి ఎంతో ధర్మదాతలు ఇచ్చినప్పటికీ మరి నాకు కొంతమంది పేర్లు గుర్తుకున్నాయి కనుక వారిని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను ఈరోజు. మరి ఒకే రోజు చాలా వీడియోలు చేయక తప్పడం లేదు, చాలా రోజులు అవుతుంది. రోజుకు రెండు వీడియోలు చేసినా ఎన్నో వీడియోలు మీకు అందించాలి. కాకపోతే నాకు సమయం దొరకడం లేదు, అయినా మీకోసం తప్పడం లేదు. అయితే చంద్రధన గ్రామంలో చంద్రధన ధనవంతులు లేకపోయినప్పటికీ ఊరేమో పేరు చాలా చక్కగా ఉంది. గ్రామంలో కోటీశ్వరులు ధనవంతులు చాలా తక్కువ ఉన్నారు. అయినప్పటికీ చెయ్యాలని తపన ఉన్నవాళ్ళు చేస్తూనే ఉన్నారు. మరి దాతృత్వ గుణాన్ని చాటుకునే వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ మనం కొన్ని అంశాలను గతంలో చెప్పినప్పటికీ నిన్న రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బ్యాచ్ కొన్ని మంచి పనులు చేసిన వాళ్ళను కూడా ఇక్కడ మీకు చెప్పడం జరిగింది. దానితో పాటు మన పాఠశాలను సరే, మన పిల్లలను చదివిస్తున్నామా అంటే ఉన్నత కుటుంబంలో పుట్టిన వాళ్ళు ఎవరు కూడా చదివించాలి ప్రభుత్వ స్కూళ్ళలో అని అనుకోరు. అలా ఆశించడం కూడా మనదే తప్పు అనిపిస్తుంది, తప్పు కూడా. ఎందుకంటే డబ్బులు ఉన్నాయి, వాళ్ళు ఎక్కడ కూడా చదివిస్తుంటారు, చదవనివ్వండి, ఏమవుతుంది? పోనీ వాళ్ళు సరే మే వాళ్ళు ఒకప్పుడు ఈ ప్రభుత్వ స్కూల్లోనే చదువుకున్నారు కనుక, ఈ ప్రభుత్వ స్కూళ్ళలో సౌకర్యాలు తక్కువ ఉంటాయి కనుక, మరి అరే మేము చదువుకున్న స్కూల్కు మేము ఏదో ఒక రకంగా సహాయ సహకారాలు అందించి మరి అందులో చదువుకునే వాళ్ళనైనా అభివృద్ధి పథంలోకి మరి నాణ్యమైన విద్య అందేలా, నాణ్యమైన సౌకర్యాలు ఉండేలా చెయ్యాలని తపనతో ఉన్న మరి కొంతమంది యువకులను నేను అభినందిస్తూ ఉన్నాను. చెయ్యాలి కూడా. కాకపోతే కొంతమంది ఏమంటున్నారంటే మీ పిల్లలను పంపించండి అంటే అది ఆశించడం భంగపాటేమో అని అనిపిస్తుంది. వాళ్ళు పంపించకపోయినా వారు ఉన్న వాళ్ళకైనా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మనం వారిని అభినందించక తప్పడం లేదు. అయితే ఈ ప్రాథమిక పాఠశాలలో నేను చూసినప్పటికీ, అంటే నేను చదువు మా చదువుకున్నప్పటికీ చాలా పెద్ద సహకారం చేసి అందరికంటే ముందంజలో ప్రథమ స్థానంలో నిలిచిన చంద్రధన గ్రామ నివాసి అయినటువంటి తలసాని యాదగిరి రెడ్డి గారి పేరును ఇప్పుడు మనము ప్రకటించకపోతే ప్రకటించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వారు స్కూల్లో వారు కష్టపడి, వాస్తవానికి వారు కూడా నిరుపేద కుటుంబం నుంచి పేద కుటుంబంలో పుట్టి అంచెలంచెలు కష్టపడి ఎదిగి వారికి తోచిన సహకారాన్ని మరి చంద్రధన గ్రామ స్కూల్కు ప్రతి ఏటా మరి విద్యార్థిని విద్యార్థులకు మరి వారికి ఆహారం విషయంలో అయితేనేమి, మరి అలాగే ఇక వస్తు రూపమైనైతేనేమి వారికి నీళ్ళు అందించాలని తాపత్రయంతో చక్కటి ఒక బోర్ను అందించడం అయితేనేమి, అదేవిధంగా స్కూల్లో కొన్ని కంప్యూటర్కు సంబంధించిన కంప్యూటర్ కూడా విద్యార్థులకు ఆన్లైన్ సంబంధించిన సమస్యలు అధిగమించాలనే, ఉపాధ్యాయులు కూడా పని తొందరగా ముగించాలనే ఈ మధ్య కాలంలోనే ఒక కంప్యూటర్ కూడా అందించడం జరిగింది, ఒక బోర్ మోటార్ అందించడం జరిగింది. ఇంకా స్కూల్కు కావాల్సిన అవసరాలు ఏమైనా ఉంటే నా శక్తి కొలది, గొంతమ్మ కోరికలు కోరితే ఎవరేం చేయలేము, వారి శక్తి కొలది అందిస్తారని ప్రతి ఏటా కూడా ఎవరు పిలిచినా ఎవరు పిలవకపోయినా ప్రతి ఏటా ట్వంటీ సిక్స్ జనవరికి ఆగస్టు పంద్ర ఆగస్టుకు వారు తప్పకుండా మరి చంద్రధన గ్రామ స్కూల్ను సందర్శిస్తూ ఉంటారు. మరి ఏదో ముఖ్యమైన పనులుంటే కానీ రాకపోవచ్చు. ఇప్పటివరకు అయితే అన్ని జెండాలకు వచ్చినట్టు నేనైతే చూడడం జరిగింది. మరి ఇంకా వారు చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు, మరి ఇంకా చేస్తారు కనుక అలాంటి వాళ్ళని కూడా మనం అంతా కూడా ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. నాకు తెలిసినంత వరకు మరి చిన్న ప్రాథమిక పాఠశాలలో స్కూళ్ళకు రెండింటికి కలిపి కూడా మరి తలసాని యాదగిరి రెడ్డి గారు ముందంజలో ఉంటూ తమదైన ముద్ర వేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. వారికి కూడా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా, అదేవిధంగా ఎందరో mahanubhavulu యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మరి వారు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలగాలని ఆ శ్రీమన్నారాయణని మనసా వాచ ఎలాంటి కల్మషం లేకుండా, అంటే గొంతులో మనసులో ఓటు పెట్టుకొని బయటకు వచ్చి చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి, ఎందుకంటే నేను చెప్పేది నిజమైనప్పుడే వారికి కూడా ఫలితం లభిస్తుంది కనుక మనసా వాచ ఆ భగవంతుణ్ణి, ఆ శ్రీమన్నారాయణని ప్రార్థిస్తూ మరి సెలవు తీసుకుంటున్నారు. మరి తలసాని యాదగిరి రెడ్డి గారు, వారి ధర్మపత్ని, మరి ఇద్దరు కూడా మరి స్కూల్ కార్యక్రమంలో పాలు పంచుకుంటారని, వారి కుటుంబ సభ్యులను కూడా ప్రతి ఏటా కూడా తీసుకొస్తారని నేను చిరు కోరిక కోరుకుంటున్నాను. ఎందుకంటే వారికి కూడా ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి. మీరు చేసే ధార్మిక కార్యక్రమాలు మీరు చెప్తున్నప్పటికీ ఇలా చూడడం వల్ల కూడా వాళ్ళు కూడా మంచి అవగాహన ఏర్పడుతుంది కనుక మీరు మీ పిల్లలతో పాటు మీ ధర్మపత్ని కూడా మరి వచ్చే పంద్రాగస్టు కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారని, మీ మీ వీలుని బట్టి, మా ప్రోత్సాహం లేదండి, మీ వీలుని బట్టి ఆ ప్రయత్నం కూడా చేస్తారని కోరుకుంటూ మరి మరొక్కసారి మీకు ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలిగి మరి చంద్ర గ్రామ అభివృద్ధిలో మీ ముద్ర, తలసాని యాదగిరి రెడ్డి గారి ముద్ర తప్పకుండా ముందంజలోనే ఉండాలని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.